Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. తొలకరి వాన కార్యక్రమములను విరిగా వీక్షించున్న ప్రతి బిడ్డకు కూడా మా యొక్క ప్రేజ్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘం తరపున, కుటుంబం తరపున హృదయపూర్వక వందనములు. ప్రియ బిడ్డలారా, ప్రాముఖ్యమైన సమయంలో కొద్ది నిమిషంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రాముఖ్యమైన సమయంలో అయా అల్పురాలనైనా నన్ను మీ యొక్క తండ్రి సిలువ చాటున మరుగు చేసుకోండి. జీవపు వాక్కులతో మీరు మాతో మాట్లాడండి. ఏ పరిస్థితికైనా చాలిన దేవుడో ప్రభువా, మేము నమ్ముకునిన దేవా, మా సహాయకుడా, మా రక్షకుడా, మా పోషకుడా, మీకు వందనములు, స్తోత్రములు. బలపరచండి, ధైర్యపరచండి, ఆదరించండి. ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా తండ్రి వాక్యపు వెలుగులో తండ్రి మీరే ఓదార్చండి. ప్రతి అవసరతను మీ నామమున తీర్చండి దేవా. ముఖ్యంగా తండ్రి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ యొక్క తండ్రి వెలుగులోకి వచ్చినట్లు సహాయం చేయమని మీ యొక్క కృపకాయ సహాయముకాయ వేడుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని ప్రియబిడ్డలారా, ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో కొద్ది నిమిషంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఏడు నుండి పది వచనములు చదువుకున్నట్లయితే, పదో వచనంలో బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నాకు మగబిడ్డను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నీయు నేను వారిని యెహోవానగు నీకు అప్పగింతునని బ్రొక్కుకొనెను. దేవునికి మహిమ కలుగును గాక. బ్రొక్కుబడి చేసుకొనెను. దేవునికి స్తోత్రం. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. Praise the Lord, hallelujah. ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథములో ఒకటవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ హన్నాను జ్ఞాపకం చేసుకోవచ్చు. హన్నా అనగానే ప్రార్థనా పరురాలగు అన్నా అని మనము జ్ఞాపకం చేసుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో హన్నా శ్రమలో దేవుని వైపు తిరిగి ఉన్నది. ఒకటవ సమూయేలు ఒకటి ఏడు నుండి పద వచనముల వరకు జ్ఞాపకం చేసుకున్నట్లయితే శ్రమలో దేవుని వైపు తిరిగినది. చాలామంది ప్రియ బిడ్డలారా గమనించినట్లయితే శ్రమ రాగానే ఏ దేవుడు నాకేం చేశాడు అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇంకేముందిలే ప్రార్థన అంటూ ఉంటారు. But when Temptation or tribulation come, we have to turn unto the Lord Almighty and we have to pray, weep and pray. మనము దేవుని సన్నిధిలో ఏడ్చుచూ ప్రార్థన చేసే వారముగా ఉండాలి. దేవుని సన్నిధిని ఆకాంక్షించే వారిగా ఉండాలని ప్రాముఖ్యమైన సమయంలో జ్ఞాపకం చేయుచున్నాను. శ్రమలో దేవుని వైపు తిరిగి ఉన్నది హన్నా. శ్రమ ఏమి శ్రమ వచ్చింది? ఆమె గొడ్రాలు గొడ్రాలు అని అనేకుల చేత అనిపించుకుంటూ అనేక రకాల నిందలు అవమానములతో కొట్టుమిట్టాడుచున్నప్పుడు నాకు నీవే దిక్కు ప్రభువా, నీవే నాకు ఆశ్రయము అని ప్రభువారిని ఆశ్రయించి ఉన్నది అన్న. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. శ్రమ దినమున మనము కృంగి ఉంటే మనము చేతగాని వారం అవుతామని లేఖన భాగములలో జ్ఞాపకం చేయుచున్నాయి. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకూడదు, శ్రమ వచ్చినప్పుడు మనుషుల వైపు చూడకూడదు, శ్రమ వచ్చినప్పుడు మన భక్తిని విశ్వాసమును ప్రక్కన పెట్టకూడదు. కానీ శ్రమ దినమున మా వచ్చినప్పుడు, శ్రమ దినము, కష్ట సమయము, వేదన సమయము, నింద సమయము వచ్చినప్పుడు ఇంకా ఎక్కువగా దేవుణ్ణి ఆశ్రయించే వారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord, hallelujah. ప్రార్థనలో పట్టుదల కలిగి ఉన్నది హన్నా. మరి ఇస్తే ఇచ్చాడు, లేకపోతే లేదులే అనుకోలేదు. ఆ ప్రార్థన చేస్తున్నాను, దేవాతి దేవుడు ఏమాత్రం వినట్లేదు నా ప్రార్థన, నా ప్రార్థన దేవుడు వినట్లేదు, అందరు ప్రార్థనలు వింటున్నారని నిష్ఠూరం ఆడలేదు. ప్రియ బిడ్డలారా, తొలకరి వాన కార్యక్రమమును వీక్షించుతున్న ప్రతి బిడ్డ కూడా ప్రార్థనా జీవితంలో పట్టుదల కలిగి ఉండాలి. ఏ విషయంలో అయినా స్త్రీలకైనా పురుషులకైనా పట్టుదల ఉంటది. కానీ ప్రార్థన విషయంలోకి వచ్చేసరికి మీరు చేయండి, నాకు కార్యం జరగాలి అని సేవకులకు చెప్తారే కానీ వారు మాత్రం వ్యక్తిగతంగా పట్టుదల కలిగిన ప్రార్థనా జీవితము కలిగి ఉండరు. ఎందుకు కుటుంబంలో కార్యాలు జరగట్లేదంటే ప్రార్థనలో పట్టుదల లేదు. పట్టుదల ఉంటే కానిది లేదు అనే ప్రొవర్బ్ ఉంది. We need to have will power to achieve whatever it might be. అది ఎలాంటిదైనా సరే మనం పొందుకోవాలి, సాధించుకోవాలి అంటే will power ఉండాలి, పట్టుదల. పట్టుదలతో దేవుని సన్నిధిలో ప్రార్థించి ఉన్నది హన్నా. శ్రమలో దేవుని వైపు తిరిగి ఉన్నది హన్నా. ప్రియబిడ్డలారా, పట్టుదలతో దేవునికి ప్రార్థన చేసి ఉన్నది హన్నాని మనం జ్ఞాపకం చేసుకుంటే, హన్నా వలె చేస్తే ఏ కుటుంబంలో కూడా ఎటువంటి కొరత ఉండదు. దేవునికి స్తోత్రం చెప్దాం. నమ్మిన వారం తొలకరి వాన కార్యక్రమమును వీక్షించున్న ప్రియబిడ్డలారా, హన్నా లాంటి తీర్మానముతో హన్నా వలె మనము శ్రమ వైపు దేవుని వైపు చూచుచు పట్టుదలతో దేవుని సన్నిధిలో ప్రార్థించిస్తే కనుక ఎటువంటి శ్రమ అయినా, whatever it might be, God will make impossible things unto the possible. Praise the Lord, hallelujah.
ప్రార్థనలో పట్టుదల కలిగి ఉన్నది హన్నా. ఒకటవ సమూయేలు గ్రంథము ఒకటి నుండి పద్దెనిమిది నుండి పద్దెనిమిది వచనాల్లో మనం గమనించినట్లయితే పట్టుదలను చూస్తాం దేవుని సన్నిధిలో. మూడవదిగా గమనించినట్లయితే దేవునిలో విశ్వాసం ఉంచి ఉన్నది హన్నా. ఒకటవ సమూయేలు గ్రంథం ఒకటి పద్దెనిమిదిలో విశ్వాసముంచి ఉన్నది. విశ్వాసం విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువుగా ఉన్నది. హెబ్రీయుల పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటవ వచనంలో విశ్వాసం అనున్నది faith is substance of unhoped things. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. We have to think that already we got it or we have to we have already receive it. మనం పొందుకొని ఉన్నామని, వేటిని గురించి అడుగుచున్నామో అవి మనం పొందుకొని ఉన్నామని నమ్మినప్పుడు నిశ్చయముగా అవి నీకు అనుగ్రహింపబడును. అవి అన్న దగ్గర నీవు గర్భం గర్భము లేమి పెట్టుకోవచ్చు, నువ్వు అప్పులు సమస్య పెట్టుకోవచ్చు, ఇంకా నీ బలహీనత, క్యాన్సర్, ట్యూమర్, మరి corona, whatever you can put. ఏంటంటే ఏ మనము విశ్వాసముతో ఏది అడిగినను ప్రభువైన యేసు క్రీస్తు వారు అనుగ్రహిస్తారు. విశ్వాసముంచి ఉన్నది అన్న. ప్రియబిడ్లారా, దేవుని సన్నిధిలో ఈ దినమున నీకు విశ్వాసం ఉన్నదా? విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. చాలామంది అంటారు విశ్వాసం ఉన్నది కానీ ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇప్పటికే దాదాపుగా ట్వంటీ ఇయర్స్ అయిపోయింది నా భర్త ఇల్లు వదిలి వెళ్ళిపోయి, ఇప్పటికే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది నా పొలం సమస్య తీరలేదు, ఇప్పటికే మరి థర్టీ ఇయర్స్ అయిపోయింది, ఇంకను నా అత్త మామల ద్వారా నేను ప్రేమను పొందలేకపోతున్నాను. ప్రియబిడ్లారా అనుకుంటున్నారా? కానీ నువ్వు నమ్ము, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క కార్యమును చూస్తావు. Trust to the Lord, you will see God's marvelous miracle. Praise the Lord, hallelujah. దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నది అన్న. ప్రియబిడ్లారా గమనించినట్లయితే నాలుగవదిగా దేవునిలో మొక్కుబడి చేసుకొని ఉన్నది అన్న. మొక్కుబడి అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అంటారు కదా, నేను ఎంత తలపెట్టినా కూడా, అంటే ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా జాబ్ రావట్లేదు, ఒకవేళ ప్రభువు వారు నాకు జాబ్ ఇస్తే నేను నా యొక్క మొదటి జీతం అంతా దేవునికి ఇస్తాను అనుకున్నాను, వెంటనే ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యానండి, ఇదిగో నా మొదటి జీతం అని సేవకులకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు చాలామంది యవనస్తులు. ప్రియబిడ్డ, that's called faith, that's called covenant with God. దేవునితో ఒక నిబంధన మొక్కుబడి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ విశ్వాసాన్ని పరిశీలించి నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తారు.